కేరళలోని మలప్పురం జిల్లాలో ఓ స్కూల్ ప్రోగ్రాం నుంచి వచ్చిన కొన్ని దృశ్యాలు దిగ్భ్రాంతిని కలిగిస్తూ ఉన్నాయి. ఫీక్ మంగళాకెరి అనే వ్యక్తి దర్శకత్వం వహించినటువంటి వీరనాట్యం అనే నాటకం డ్రామా విభాగంలో ఫస్ట్ ప్రైజ్ను గెలుచుకుంది. అయితే ఇక్కడే ఒక గొప్ప విషయం ఉంది. ఇందులో హిందువుల్ని ఘనంగా అవమానించడం, తద్వారా ఆ గెలుపు. ఈ గెలుపు ఎవరిది అంటే ఒక వర్గానిది. ఈ డ్రామా రామాయణము, మహాభారతం వంటి పవిత్ర ఇతిహాసాలను స్త్రీల అణిచివేతకు దర్పణంగా చూపించింది. పాఠశాల విద్యార్థులు ప్రదర్శించినటువంటి ఈ నాటకాన్ని వందలాది మంది వీక్షించారు. ఈ నాటకం లక్ష్మణుణ్ణి మేల్ ఈగోయిస్ట్గా చిత్రీకరించింది. అంటే ఇక్కడ చిన్మయి శ్రీపాద అనే ఒక సోకాల్డ్ ఫెమినిస్ట్ ఉంది కదా, ఆవిడ కూడా రాముడు కృష్ణుడిని ఈ విధంగానే దుర్భాషలాడింది. మరి ఇక్కడి నుంచి అక్కడో, అక్కడి నుంచి ఇక్కడో మొత్తానికి ప్రేరణ పొందినట్లుగా ఈ బ్యాచ్ అన్ని రాష్ట్రాల్లోనూ ఉన్నారు. అలాగే కేరళలో కాస్త ఎక్కువ మోతాదులో, అందులో మలప్పురం గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మలప్పురం ఒక సెపరేట్ స్టేట్ కావాలనే డిమాండ్స్ని కలిగి ఉన్నటువంటి ముస్లిం మెజారిటీలుగా ఉన్నటువంటి ప్రాంతం అది. ఇక ఈ స్కూల్లో చోటు చేసుకున్న తాజా వివాదాస్పద డ్రామా విషయానికి వస్తే, ఇందులో హిందూ దేవతామూర్తులు సంప్రదాయాల్ని అపహాస్యం చేయడానికి అత్యంత అసభ్యకరమైనటువంటి భాష కూడా ఉపయోగించారు. ఆశ్చర్యం, బాధాకరమైనటువంటి విషయం ఏమిటి అంటే ఎప్పట్లాగానే ఈ కార్యక్రమానికి కూడా ప్రభుత్వ ఆమోదం లభించటం. అయితే దీన్ని నిరసిస్తున్నటువంటి హిందూ సమాజం అన్ని రాష్ట్రాల్లో లాగే ఇక్కడ కూడా బలహీనంగా ఉంది. కేరళ విద్యాశాఖకు చెందినటువంటి కొందరు పెద్ద మనుషులు కళ్ళప్పగించి చూసి మరి ఈ హిందూ అవమానానికి అగ్ర పురస్కారం ఇచ్చారు అంటే వాళ్ళ బరితెగింపు అర్థం చేసుకోవచ్చు. దీనిపై ఐక్యవేది వంటి కొన్ని హిందూ సంఘాలు అక్కడ లోకల్గా ఉన్నటువంటివి తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని వ్యక్తం చేశాయి. ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగే పాఠశాల కార్యక్రమంలో ఎంత హిందూ వ్యతిరేకతన అంటూ ఆవేదన వెలుబుచ్చాయి. ఇక్కడ సెలెక్టివ్ భావ ప్రకటన స్వేచ్ఛ మనకు కనిపిస్తోంది. కేరళలో హిందూ రిలేటెడ్ ఏ అంశాలనైనా లౌకికవాదం పేరుతో వివిధ మాధ్యమాల ద్వారా నిరంతరం అపహాస్యం చేస్తూ ఉంటారు. ప్రభుత్వ ప్రోత్సాహకాలే ఉంటే ఇంకా ఇలాంటివి ఆగుతాయా? హిందూ వ్యతిరేక శక్తులు ఆగుతారా? మరో ఏడవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, కేరళ చుట్టూతా ఇన్ని ఘోరాలు జరుగుతున్నా ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి 45% హిందువులలో మెజారిటీ సెక్యులర్లే. ఇవన్నీ కాదు, హిందూ ధర్మాన్ని ఇంత హేళన చేస్తున్నారే, మరి ఇస్లాం లేదా క్రైస్తవ మతాలను అపహాస్యం చేస్తే తక్షణమే వ్యతిరేకత, నిషేధాలు, సంచలనాత్మకమైనటువంటి వార్తలు. 2010లో ప్రవక్తను అవమానించే ప్రశ్నాపత్రం కారణంగా PFI radicals professor TJ Joseph చేతిని నరికేసినటువంటి ఘటనను గుర్తు చేసుకోండి.